హాయ్ ఫ్రెండ్స్, మన ఇండియాలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ పని చేయాలన్నా కూడా, ఈవెన్ స్కూల్స్లో జాయిన్ అవ్వాలన్నా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, లేకపోతే సిమ్ కార్డు తీసుకోవాలన్నా కూడా, దేనికైనా కూడా ప్రతిదానికి ఆధార్ యొక్క నంబర్ని లింక్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుని చూపించాల్సి ఉంటుంది. ఆధార్ జిరాక్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే నిన్న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పుతోటి దీనికి సంబంధించి చాలా వరకు మనం ఇంకా ఆధార్ కార్డు యొక్క నంబర్ కానీ ఆధార్ లింక్ కానీ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన చర్యల విషయంలో కసరత్తు ప్రారంభించింది. ఇక నుంచి ఎవరైనా ఆధార్ కార్డు అడిగితే లక్షల్లో జరిమానా విధించాలని చెప్పేసి, అలాగే దానితో పాటు జైలు శిక్ష కూడా విధించాలని చెప్పేసి దీని మీద ఒక కసరత్తు అనేది ప్రారంభించడం జరిగింది. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఇది. సో ఆధార్ కార్డు ప్రతి ఒక్కరు కూడా ప్రతి చోట సబ్మిట్ చేయడం వల్ల వారి యొక్క పర్సనల్ డేటా వేరే వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి చాలామంది బాధపడటంతో సుప్రీంకోర్టు కూడా ఇదే చెప్పింది. సో ఒకరి వ్యక్తిగత సమాచారం వేరే వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ ఆధార్ కార్డుని ఎవరు ఎవరికి సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ మీరు ఆల్రెడీ ఏదైనా బ్యాంకులో కానీ లేదా ఇంకెక్కడైనా సిమ్ కార్డు తీసుకున్న చోట మీరు ఎక్కడైనా ఆధార్ నెంబర్స్ ఇచ్చుంటే మీరు వెనక్కి తీసుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో నేను ఇందులో ఏమైనా ఆర్టికల్ వేశారని నేను మీకు చదువుతాను. సో పాఠశాలల్లో లేదా అలాగే మనం ఏదైతే సెంట్రల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో, నీట్ ఎగ్జామ్ కానీ లేకపోతే యూజీసీ ఎగ్జామ్ కానీ, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుకు సంబంధించిన ఎగ్జామ్స్ కానీ, అలాగే సిబిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి కానీ, ప్రైవేట్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సెల్ నెట్వర్క్కి సంబంధించినటువంటి వినియోగదారులకి కానీ, అలాగే ఇంకా ఆన్లైన్ షాపింగ్కి కానీ, లేకపోతే గుర్తింపు ప్రూఫ్కి ఆధార్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి సుప్రీంకోర్టు దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే దీంతోపాటు ఎవరైనా ఆధార్ని అడిగితే లక్షల్లో జరిమానా విధించడంతో పాటు 10 ఏళ్ల జైలు శిక్ష విధించేందుకు కేంద్ర కేబినెట్ కసరత్తు చేస్తున్న విషయం మనకు తెలిసిందే. సో ఈ మధ్య దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ని స్టార్ట్ చేశారు. సో ఈ నిర్ణయంతో బ్యాంకు ఇతర ఫైనాన్స్ సంస్థలు తలపట్టుకుంటున్నాయి. బ్యాంక్ అకౌంట్ తెరవడానికి ఆశించిన స్థాయిలో ప్రక్రియ వేగవంతం కావడం లేదని, దీంతో విద్యార్థులకు ఉపకార వేతనాలు పాఠశాలల ప్రవేశాల్లో తప్పనిసరి చేయడంతో ఆధార్ నమోదులో దొర్లిన పొరపాట్లు శాపంగా మారుతున్నాయి. మొత్తం మీద ఆధార్ అనుసంధానం ప్రక్రియ కారణంగా వ్యక్తిగత స్వేచ్ఛ హరిస్తోందని సుప్రీం ఇచ్చిన తీర్పుతోటి సామాన్యులకు ఊరట కలిగింది. కానీ ప్రైవేటు ప్రభుత్వ సంస్థలు నేటికీ ఆధార్ అనుసంధాన్ని పాటిస్తుండడం వల్ల ఆధార్ బాధితులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వం కూడా దీనిపైన తగిన చొరవ చూపాల్సిన అవసరం ఉందని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. అలాగే IPPB bank manager గంగాధర్ అనే ఆయన వనపర్తికి చెందినటువంటి ఆయన కూడా ఒక విషయం చెప్పారు. ఆధార్ అవసరం లేదు, బ్యాంక్ ఖాతా తెరిచేందుకు ఆధార్ కార్డు అవసరం లేదు, ఏ ధృవీకరణ పత్రం ఉన్నా బ్యాంక్ ఖాతా తెరవచ్చు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు ఉన్నతాధికారుల ఆదేశాలకు అనుగుణంగా నడుచుకుంటున్నాము. ప్రభుత్వ పథకాల గ్యాస్, ఇతర సబ్సిడీ కావాలంటే ఆధార్ మాత్రం తప్పనిసరి. ఇది వరకు ఆధార్తో ఖాతాలను తెరుచుకున్న వినియోగదారులు ఆధార్ను విత్డ్రా చేసుకునే అవకాశం కూడా ఉంది. ఆధార్ స్థానంలో ఏదైనా గుర్తింపు కార్డు ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మీరు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కానీ లేకపోతే ఇంకా సిమ్ కార్డ్స్కి సంబంధించి కానీ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చినట్లయితే మీరు దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవచ్చు. సో దాని ద్వారా మీ యొక్క పర్సనల్ డేటా ఎవరికి తెలియకుండా ఉంటుంది. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్లో మీ ఆధార్ నెంబర్ ఇచ్చి ఉంటే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఎవరైనా అడిగితే సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకాలను చూపించవచ్చు మీరు. సో మీరు ఎక్కడా కూడా స్కూల్స్ అడ్మిషన్ టైంలో కానీ, బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ విషయంలో కానీ, అలాగే సిమ్ కార్డులకు సంబంధించి తీసుకునే విషయంలో కానీ, ఆన్లైన్ షాపింగ్ విషయంలో కానీ మీరు ఎటువంటి ఆధార్ నెంబర్ని లింక్ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో నిన్న ఇచ్చినటువంటి సుప్రీం తీర్పుతోటి చాలా వరకు ఈ ఆధార్ కష్టాలు తీరుతాయని అనుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన BSK competitive Adda channel subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you so much.